ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని కోరుకుంటూ ఉన్నానండి. అంత మాత్రమే కాదు ఫ్రెండ్స్, బాబా వారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని ఆ సాయినాథుని వేడుకుంటూ బాబావారు ఈరోజు ఏమి సా సాయి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా? మరి ద్వారకామాయి గురించి తెలుసుకుందాము అని మనం అనుకున్నాం కదా ఫ్రెండ్స్. ద్వారకామాయి అంటేనే తల్లి. ఆ ద్వారకామాయి బిడ్డలు ఎప్పుడు కూడా సంతోషంగా సుఖంగా ఉంటారు అని సాయినాథుడు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. ఆ బిడ్డలని కా నా ద్వారకామాయి తన బిడ్డలను తను చూసుకోకపోతే ఇంకెవరు చూసుకుంటారు అని చెప్పి అంటూ ఉండేవారు. ఎంతమంది ఆ ద్వారకామాయి గడప ఎక్కి దిగి ఎంతమంది తరించారోనండి. మనకు ఆ అదృష్టం ఉన్నా లేకపోయినా కూడా ఇప్పుడు సాయినాథుడు అక్కడే నిండుగా కొలువై ఉన్నారన్న స్పృహతో స్ఫురణతో మనం ఉంటే ఖచ్చితంగా మనం ఆ రోజుల్లో ఆ బాబావారి అంకిత భక్తులు ఆ ఆనందాన్ని అనుభవించినవంతా కూడా మనం కూడా ఈ రోజు కూడా మనం అనుభవించవచ్చండి. మనకు కావాల్సింది అటువంటి భక్తి, అటువంటి లోపల ప్యూరిటీ. ఆ ప్యూరిటీ అనేది ఎప్పుడైతే మనలో ఉంటుందో బాబావారు ఎప్పుడు తల్లి నేను నీ వెంటే ఉంటాను అని చెప్తూ ఉంటారు. ద్వారకామాయి గురించి తెలుసుకుందామా మరి? అయితే అంతకంటే ముందు ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కనుక కొత్తగా కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంత మాత్రమే కాదు, మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న like ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సాయి బిడ్డలకు చాలామందికి చేరువయ్యే విధంగా మీరు సపోర్ట్ చేసిన వారు అవుతారు. మీరు ఆ విధంగా చేసి నాకు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ద్వారకామాయి saibaba శరీ సశరీరంతో ఉన్నంతకాలం అంటండి ఇంచుమించుగా మసీదులోనే గడిచింది కదా. బాబావారు మొత్తం కూడా అక్కడే ఉన్నారు. ఎక్కువ రాత్రింబవళ్ళు మసీదులోనే నివసించేవారు మన సాయినాథులు వారు. ఆ మసీదుకు బాబావారు ద్వారకామాయి అని పేరు పెట్టారు. ద్వారకామాయి అంటే మతభేదం లేకుండా అందరికీ నాలుగు పురుషార్థాలకు ద్వారాలు తెరిచి ఉండేది అని స్కాంద పురాణం చెప్పింది. కుల మత భేదాలకు అతీతమైనదే సాయి ధర్మమని baba నివాసమైన ద్వారకామాయి సూచిస్తుంది. సాయినాథుడు నివసించిన ద్వారకామాయి మసీదు బాబావారి కర చరణ స్పర్శతో ఆయన సాంగత్యంలో పవిత్రమైంది. సాక్షాత్తు ఆ సాయినాథుడు దైవం బాబావారు నివసించడానికి నీడనిచ్చిన మసీదు ధన్య ప్రవే ప్రదేశం. బాబావారు నివసించే ఆ మసీదును పరిశీలించినట్లయితే మనం దానికి తలుపులు లేవు. ఎవరైనా సరే ఎప్పుడైనా నిరభ్యంతరంగా ఆ మసీదులోనికి ప్రవేశించవచ్చు. తన జీవనంలో ఎటువంటి రహస్యము లేదు అని సాయినాథుడు ఇతరులు చూడకూడనివి అక్కడ ఏమీ తన జీవితంలో అసలు మర్మము అనేది దాపరికాలు కూడా ఏమీ లేవు అని, రహస్యాలు కానీ ఏమి తన విధ జీవన విధానంలో లేనే లేవు అని సర్వజనులకు ఆదర్శప్రాయముగా జీవించడం ఎలాగో నేర్పించడానికే మన సాయినాథుడు తన ఈ బహిరంగ జీవితము అని, సాయి ఆంతర్యము అని మనం అర్థం చేసుకోవాలి. అదే కూడా తెలుస్తోంది మనకి. ద్వారకామాయి తల్లి వంటిది అని ఎన్నిసార్లు చెప్పారండి బాబావారు. అమ్మా ద్వారకామాయి చెంతన కాసేపు కూర్చో, నీ కష్టాలన్నీ ఆ తల్లి రూపుమాపుతుంది. తల్లి ఎప్పుడు తన బిడ్డల కోసం చేతులు చాచి ఆప్యాయంగా ఎదురు చూస్తూనే ఉంటుంది. ఆ తల్లి చేతుల్లోకి వెళ్ళడానికి ఆలస్యం మనమే చేస్తూ ఉన్నాము. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబావారి ఆ పుణ్య ప్రదేశం చేరుకుని మనము తరిద్దాము. మరి ద్వారకామాయి తల్లి గనక ఎటువంటి బిడ్డలు ఎప్పుడైనా లేట్ అయినా లేదంటే స్కూల్ నుంచి లేట్ అయితే ఆ తల్లి మనం ఏం చేస్తామండి? మన బిడ్డల కోసం గడప దగ్గర కూర్చుని స్థిమితంగానే ఉండలేం. కొంచెం లేట్ అయినా కూడా బిడ్డలు ఎప్పుడు వస్తారు, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఏం చేసి పెడదాము అని వాళ్ళ ఆలనా పాలన గురించే తల్లి ఎప్పుడూ ఆలోచిస్తూ చింతన చేస్తూ ఉంటుంది. బిడ్డ తన దగ్గర ఉన్నా లేకపోయినా కూడా. అలాగే మన బాబావారు మనం ఎప్పుడు వస్తామా అని చూస్తూ ఉన్నారు. ఆ సాయినాథుడు ఒక్కటే చెప్తారండి ఎప్పుడు కూడా, అమ్మ షిరిడి ఎప్పుడూ నేను నీ కోసం ఎదురు చూస్తూనే ఉంటాను తల్లి, నీవే రావడమే తరువాయి, నేను నిన్ను ఎప్పుడూ రమ్మనే చెప్తానమ్మా అని చెప్తూ ఉన్నారు బాబావారు. మరి ఎందుకండి ఆలస్యం? ఆ పుణ్య ప్రదేశమైన సాయినాథుని ద్వారకామాయికి మనము త్వరగా వెళ్దామా? మరి చేరుకుని మనం కూడా సాయినాథుని కరుణను పొందుదాము, తరిద్దాము, పదండి. ద్వారకామాయి మనకు మోక్షాన్ని ఇచ్చే మోక్ష ప్రదాయిని. ఎప్పుడు కూడా సాయినాథుడు ద్వారకామాయిలో కూర్చుని ఎన్ని ఎన్ని ఎంతమందిని ఆ రోజుల్లోనే సాయినాథుడు తన దగ్గర వచ్చిన వారి దగ్గరికి వచ్చిన వాళ్ళను వచ్చినట్లుగా అనుగ్రహించారు. ఇది ఉంది, ఇది లేదు అనలేదండి. అన్నీ వాళ్ళకి ఇచ్చి అసలు కోరికలే లేకుండా baba నువ్వే కావాలి అని చెప్పి అక్కడ ఉండిపోయిన వాళ్ళు ఎంతమందో. అప్పుడే కాదండి, ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే. ఈరోజు మరి సాయి ప్రేమామృతంలోకి వెళ్దాం. పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. మనం గురువు మనకు ఎలా లభిస్తారు అనే విషయం గురించి బ్రహ్మ మరియు ఆత్మ ఒక్కటే అన్న విషయాన్ని అనుభవింపచేసే సామర్థ్యం గురు చరణాలకే ఉంది. అక్కడ ఏ సందేహాలు లేకుండా దుర్ దర్భాభిమానాలు వదిలేసి గురువుకు సాష్టాంగ దండ ప్రణామం చేసి వారి చరణాలపై శిరస్సును ఉంచాలి. దృఢమైన మనసుతో గురుచరణాలను పట్టుకొని గట్టిగా నేను మీ పాద దాసాను దాసుణ్ణి, మీ పాదాలనే నమ్మాను అని నోటితో అంటే చాలు. ఇక వారి చమత్కారాన్ని చూడండి. దయాసాగరులైన ఆ గురువు తమ అనుగ్రహమనే అలల శయ్యపై తేలి ఆడించగలరు. తమ అభయహస్తాన్ని శిరస్సుపై ఉంచి ఇడ పింగళ నాడులను సరిచేసి సమస్త పాతకాల రాశిని దహించి వేసి నుదుట విభూతిని పెడతారు. ఆ విధంగా baba బ్రహ్మజ్ఞానాన్ని కోరి వచ్చిన వ్యక్తిని కేవలం నిమిత్త మాత్రునిగా చేసి భక్తులకు బ్రహ్మ నిరూపణకు జీవుని శివుని ఐక్యతా జ్ఞానాన్ని సంపూర్ణంగా బోధించారు. ఇంతటి గొప్ప విద్య, అనుపమానమైన ప్రజ్ఞ ఉన్న సాయి మహారాజుకు హాస్యరసం ఎందుకు ఇష్టం, వినోదం వారికి ఎందుకు ప్రీతికరం అని సహజంగా అనుమానం కలుగుతుంది కదూ. బాగా ఆలోచిస్తే ఒకటే సమాధానం, శ్రద్ధగా వినండి.
పసిపిల్లలతో మాట్లాడుతూ వారి వచ్చిరాని ముద్దు మాటలతో ఆనందిస్తూ ఉన్నప్పుడు మనము ఎవరైనా పెద్దవారిలా ప్రవర్తిస్తామా? ఆ ప్రేమను శబ్దాలు వర్ణించగలవా? వినోదంగా హాస్యాలతో జ్ఞానబోధ ఒక కళ. పొట్టలో ఏ రోగం ఉందో పిల్లలకు తెలుస్తుందా? వారికి మందు మాత్రలు తల్లి ఇవ్వాలి. వారు ఒకవేళ మందు త్రాగకుండా మొండికేస్తే వారిని ఒకప్పుడు బ్రతిమలాడి బామాలి, లేదా ఒకప్పుడు కళ్ళు ఎర్ర చేసి బెత్తం దెబ్బలు తగిలించో, లేదా ఒకప్పుడు ప్రేమగా గుండెలకు హత్తుకునేది తల్లియే. బాలుడు పెద్దవారు అయ్యాక వారి బుద్ధి తీవ్రతను బట్టి బుద్ధిమాంద్యాన్ని గమనించి వారిని లాలించాలి. అట్లే జ్ఞానంలో కూడా తీక్ష్ణమైన బుద్ధి కలవారు జ్ఞానోపదేశాన్ని క్షణమాలస్యం లేకుండా త్వరగా గ్రహిస్తారు. అదే మందబుద్ధి గల వారి తలకు ఎక్కించడం చాలా కష్టం. జ్ఞాననిధి అయిన సాయి సమర్థుల ముందు భక్తుల యొక్క బుద్ధిని, వారి పాత్రతను నిర్ధారించి జ్ఞానాన్ని సమృద్ధిగా వితరణ చేస్తారు. వారు పూర్ణ అంతర్జ్ఞాని. వారికి అందరి గురించి ముందే తెలుసు. వారి వారి అర్హతలను అనుసరించి సాధనను నియమిస్తారు. అట్లే వారి వారి అర్హతలను తెలుసుకుని మళ్ళీ బా అయోగ్యతలను అనుసరించి భక్తుల బాధ్యతలను వహిస్తారు. మనం పైకి వయసు మళ్ళిన వారి వలె కనిపించిన సాయి సిద్ధుని ఎదుట నిజంగా పిల్లల కంటే పిల్లలం. ఎప్పుడు వినోదం కోసం తరు ఆతురత పడుతూ ఉంటాం. baba వినోదానికి నిలయం. ఎక్కడ ఎవరికి ఏది రుచిస్తుందో చక్కగా తెలుసుకుని భక్తుల కోరికలను తీర్చి వారిని సంతుష్టులను చేస్తారు. బుద్ధిమంతులు కానీ లేదా మందబుద్ధులు కానీ ఈ చరిత్రను పఠిస్తే పరమ ఆనందం కలుగుతుంది. శ్రవణం చేస్తే వినాలనే కుతూహలం పెరుగుతుంది. మననం చేస్తే సంతృప్తి, ఆనందము లభిస్తాయి. మరలా మరలా పఠిస్తే పరమార్థ జ్ఞానం కలుగుతుంది. నిధిధ్యాసలు చేస్తే మహదాహ్లాదం, అనంతమైన సుఖము లభిస్తుంది. ఇది ఇటువంటి అమోఘమైన లీల. ఇలాంటి అనుభవాన్ని కించిత్తైనా పొందిన భాగ్యవంతులు కాయ వాచ మనసులతో సాయికి అంకితమైపోయారు. సాయి లీలలు తర్కానికి అంతుపట్టనివి. హేమాడ్ సాయి చరణాలకు శరణుజొచ్చి బ్రహ్మజ్ఞానం కోరి వచ్చిన వ్యక్తికి వ్యక్తిని నిమిత్తమాత్రునుగా చేసి భక్తుల శ్రేయస్సుకై baba వినోదం ద్వారా జ్ఞాన ప్రదానం చేయడం చెప్పారు. తరువాతి అధ్యాయం ఇంతకంటే మధురమైన శ్రవణార్థుల కోరికను తీరుస్తుంది.
baba నా మనసులో రహస్యంగా ఉన్న కోరికను స్పష్టంగా వెల్లడి చేసి తీర్చడం. నేను మాధవరావు వద్దకు వెళ్ళి అతనికి baba యొక్క సందేశాన్ని అందించి baba యొక్క అనుగ్రహాన్ని పొందిన విషయాన్ని సంపూర్ణంగా వినండి. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంత్ విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో బ్రహ్మజ్ఞాన కథనమును పదిహేడవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. శ్రీ సాయి సచ్చరిత్ర పద్దెనిమిదవ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యోం నమః. శ్రీ స కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. పరమ సత్యము నిత్యము అయిన సద్గురుదేవా, మీకు జయము జయము. మీరు భక్తులకు ఈ జగత్తు మిథ్య అన్న అనుభవాన్ని కలిగిస్తారు. మాయను మీ నియంత్రణ యందు ఉంచే దేవా, మీకు జయము జయము. జయ జయ అనాద్యానంత, జయ జయ ద్వంద్వాతీత, జయ జయ నిర్వికార. ఆత్మస్వరూపాన్ని బోధించేది మీరు ఒక్కరే. స్నానం చేయాలని సాగరంలో మునిగిన సైంధవ ప్రతిమ మరలా బయటకు రాగలదా? ఇది ఎన్నటికీ సాధ్యం కాదు. మీ వద్ద కూడా అట్లే. ఏ బ్రహ్మను గూర్చి వేదశృతులు అహర్నిశలు చర్చిస్తాయో ఆ బ్రహ్మను మీరు భక్తులకు అప్రయాసంగా వేలితో చూపిస్తారు. భాగ్యవశాత్తు మీ ఆశ్రయంలోకి వచ్చిన వారు ఎవరైనా మనది పరులది అన్న సంకుచిత భావం ఉండదు. గత అధ్యాయంలో నోట్ల కట్టలో చుట్టి ఉన్న బ్రహ్మను ఆవిష్కరింపజేసి బ్రహ్మను కోరుకునే వారికి లోభం ప్రతిబంధకమని తెలిపిన పావన కథను వర్ణించడమైంది. ఇప్పుడు baba నన్ను అనుగ్రహించిన కథను శ్రోతలు శ్రద్ధగా శ్రవణం చేస్తే baba మార్గదర్శకత్వం మీకు అనుభవమవుతుంది. ఈ మధుర వృత్తాంతాన్ని ఉన్నది ఉన్నట్లు చెబుతాను. శ్రోతలు తమ శ్రేయస్సు కొరకు స్వస్థ చిత్తంతో వినండి. శ్రోతలు శ్రద్ధగా ఉంటే వక్తకు ఉత్సాహం, అలా ఉభయులకు హృదయంలో ప్రేమ ఉప్పొంగి ఆనందం కలుగుతుంది. saibaba ఏ మాత్రమైనా భేదభావం లేకుండా భక్తుల అర్హతను బట్టి వారికి సరి అయిన మార్గాన్ని బోధించేవారు. గురువు బోధించిన ఉపదేశాన్ని ఇతరులకు తెలియజేస్తే గురువు వాణి విఫలమవుతుందని అనేకులు అనుకుంటారు. కానీ ఇది ఒట్టి కల్పన మాత్రమే, అర్థం లేని వ్యర్థ ప్రేలాపనలే. గురువులు ప్రత్యక్షంగానే కాక స్వప్నంలో ఉపదేశించిన విషయాన్ని కూడా అందరికీ తెలియజేస్తారు. దీని దీనికి నిదర్శనం లేదనుకుంటారేమో. బుధ కౌశిక ఋషి ప్రమాణం. అతడు తనకు స్వప్నంలో బోధించిన రామ రక్షా దీక్షా మంత్రాన్ని అందరికీ చెప్పేశాడు.
గురువు వర్షాకాలంలోని మేఘం. వారు ఆనందమనే జలాన్ని ఉత్సాహంగా వర్షింపచేస్తారు. దానిని సేకరించుకుని దాచుకోవడానికి కాదు, యథేచ్ఛగా తాము సేవించి ఇతరులకు కూడా పంచిపెట్టాలి. తల్లి బిడ్డల ఆరోగ్యం కోసం తల్లి బిడ్డల ఆరోగ్యం కోసం వారి చుబుకాలను పట్టుకుని మాయమాటలు చెప్పి వారికి మందు త్రాగిస్తుంది. baba కౌశలం కూడా అంతే. వారి మార్గం రహస్యంగా ఉండేది కాదు. వారు ఏ విధంగా అకస్మాత్తుగా భక్తుల కోరికలను తీర్చేవారో శ్రద్ధగా వినండి. సద్గురువు యొక్క సాంగత్యం ధన్యం. దాని మహిమను ఎవరు వర్ణించగలరు? సద్గురువు యొక్క ఒక్కొక్క వచనాన్ని స్మరించుకుంటూ ఉంటే స్ఫూర్తి పొంగుతుంది. భక్తిగా భగవంతుని ఆరాధన, గురు పూజ, గురుసేవ చేస్తే గురువు యొక్క ఆశ్రయం లభిస్తుంది. ఇతర సాధనలు అన్నీ వ్యర్థం. మనసులోని విక్షేపం మరియు ఆవరణల కారణంగా భవాన్ని దాటే మార్గం అయోమయంగా, అస్పష్టంగా ఉంటుంది. దానిని నిర్విఘ్నంగా దాటడానికి గురువు యొక్క వచనాలు దీప కిరణాల వలె మార్గాన్ని చూపుతాయి. గురువే ఈశ్వరుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. వాస్తవానికి గురువే పరమేశ్వరుడు, గురువే పరాత్పర పరబ్రహ్మ, గురు జనని, గురువు జనకుడు. భగవంతుడు కోపిస్తే గురువు రక్షిస్తాడు, కానీ గురువు కోపిస్తే ఎవ్వరూ రక్షించరని ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ప్రవృత్తి మార్గంలోనూ మరియు ప్రపంచం నుండి బయటపడే తీర్థ వ్రతాది నివృత్తి మార్గంలోనూ ధర్మాధర్మ కార్యాలలో విరక్తిని, వేదశృతులలోని జ్ఞానాన్ని బోధించే ప్రవక్త గురువే. అతి కోమల హృదయులు, కరుణామయులు అయిన సత్పురుషులు బుద్ధిని వికసింపజేసే ఆత్మస్వరూపం యొక్క వైభవాన్ని చూపించి భక్తుల కోరికలను తీరుస్తారు. దానితో విషయవాసనలు తొలగిపోయి నిద్రలో కూడా జ్ఞానదృష్టి ఉంటుంది. వారి కృపతో వివేక వైరాగ్యాలనే ఫలాలు చేజిక్కుతాయి. సత్పురుషుల సాంగత్యంలో ఉంటూ ప్రేమతో వారి సేవ చేస్తే భక్త కామ కల్పద్రువమైన భగవంతుడు స్వయంగా కష్టాలన్నింటినీ నివారిస్తాడు. ఎల్లప్పుడూ సత్పరాయణులై ఉంటూ సత్పురుషుల కథలను శ్రవణం చేయాలి. సత్పురుషుల పాదాలకు వందనం చేయండి, పాప ప్రక్షాళనమవుతుంది. ముంబైలో బ్రిటిష్ ప్రభుత్వంలో లార్డ్ రే గవర్నర్గా ఉన్నప్పుడు క్రాఫర్డ్ పాలన పడిపోయింది. ఆ సమయంలో బాగా ప్రసిద్ధి చెందిన ఒక వ్యక్తి baba భక్తిలో పడ్డాడు.
తాపత్రయాలతో ఉన్న ఈ ప్రపంచం ఒట్టి అసత్యం. ఆ ఆ వ్యక్తికి వ్యాపారంలో నష్టం వాటిల్లి మనసుకు చాలా విరక్తి కలిగింది. దానితో అన్నిటినీ వదులుకుని బయటపడ్డాడు. మనసు అస్థిరమై చంచలమైపోయింది. దూరంగా ఎక్కడికైనా వెళ్ళి ఏకాంతంగా సుఖంగా ఉండాలన్న ఆలోచనను బాగా దృఢం చేసుకున్నాడు. జీవులు అత్యంత కష్టాలలో ఉన్నప్పుడు దేవుడు గుర్తుకు వస్తాడు. అప్పుడు వారు భగవంతుని స్మరిస్తూ అతని వెంట పడతారు. పాపకర్మలను ఆచరించడం తగ్గిపోనంత వరకు భగవంతుని నామం నోటికి రాదు. అయినా భగవంతుడు జీవుల భక్తిని చూసి వారిలో వారిని సత్పురుషులతో కలుపుతాడు. ఆ భక్తునికి కూడా అట్లే జరిగింది. ప్రపంచంపై బాగా విరక్తి చెందిన ఆ వ్యక్తిని చూచి అతని మిత్రుడు అతనికి చెప్పిన హితవచనాలను వినండి. మీరు సాయి సమర్థుని దర్శనానికి వెళ్ళండి. షిరిడీకి వెళ్ళి దయామయులైన ఆ సత్పురుషుణ్ణి ప్రార్థించండి. సత్పురుషుల సాంగత్యం ఒక్క క్షణం లభించినా చంచలమైన మనసు నిశ్చలమై తక్షణం హరి చరణాలలో లగ్నమైపోతుంది. అక్కడ నుండి వెనుకకు రావడం కష్టం. జనులు దేశ దేశాల నుండి వచ్చి సాయి పాదధూళిలో పొర్లుతారు. ఆ సాయి మహారాజు ఆజ్ఞను పాటిస్తూ వారి సేవ చేస్తూ తమ మనోభిష్టాలను తీర్చుకుంటారు. సాయి ప్రేమ అమృతం ఈరోజు ఇంతటితో ముగించుకుని సాయినాథుని నామాన్ని వింటూ బాబావారి ధ్యానం చేసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ బాబావారి భక్తులకు share చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba, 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 Sai Baba.